ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. మేషరాశివారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి పురుషులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ వీడియోను ఒంటరిగా చూడండి. అలాగే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచి ఏంటి, చెడు ఏంటి అనేది చక్కగా అర్థమవుతుంది. లేదంటే చాలా నష్టపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా నష్టమేదైనా జరగబోతుందా అనేది వీడియో మీరు పూర్తిగా విన్నప్పుడు చక్కగా తెలుస్తుంది. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి ఈ రాశివారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ మేషరాశివారిది ఏంటంటే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా చాలా మంచివారండి. వ్యక్తిగతంగా అంటే కలలో కూడా ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి, ఎవరిని అయినా మోసం చెయ్యాలి అని అనుకునేటటువంటి వ్యక్తులు కాదు. పైకి ఒకలా లోపల మరో రకంగా ఇలా నటించడము, యాక్టింగ్ చేయటం అనేది వీరికి అస్సలు చేతకాదు. ఏదైనా సరే ఉన్నదేదో మొహాన్ననేస్తారు. అంటే కొంతమంది తీయగా మాట్లాడుతూ ఉంటారు, కానీ లోపలేంటంటే చాలా ఈర్ష్య అసూయలతో ఉంటారు. అలాగా నటన అనేది అసలు ఈ మేషరాశి వారికి ఎక్కడ ఎవ్వరికీ కూడా చేతకాదని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారికి కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అమాయకత్వం ఉన్నప్పుడు నటించడము చేతకాని మనుషులకి ఈ రోజుల్లో నిందలు, అవమానాలు, బాధలు, కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తెలివిగా ఉన్న వాళ్ళందరేమో హ్యాపీగా బతికేస్తున్నారు. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా ఉండాలో సమయస్ఫూర్తిని ఉపయోగించి ఎప్పటికప్పుడు హ్యాపీగా గడిపేస్తున్నారు. కానీ ఇలాంటి నటన చేతకాని మనుషులేంటంటే ఉన్నదేదో మొహాననేసి జనం చేత అనిపించుకొని వీరేదో దయ్యాలు వాళ్ళు, వీళ్ల నోట్ల నోరు పెడితే మనం గెలవలేము అని చెప్పేసి ఇలా రకరకాలుగా మాటలు పడుతూ ఉంటున్నారు. అంటే తప్పు చేసింది ఎదుటివారే అయినా సరే వీర్నే తప్పుడు వాళ్లలాగా చూసే అవకాశం అనేది ఉంటుంది. అలా మేషరాశివారేంటంటే చాలా అమాయకంగా ఉంటారు. అలాగని తెలివితేటలు లేవనుకుంటే మాత్రం చాలా పొరపాటండి. మేషరాశివారంతా తెలివైనటువంటి వారు ఇంకా ఎవ్వరూ ఉండరని చెప్పుకోవచ్చు. మేషము అంటేంటి? మేక. మేక చూడండి ఎంత చురుగ్గా ఉంటుందో, ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత చలాకీగా ఉంటుందో, అన్నీ గమనిస్తుంది. మనిషి ప్రేమగా పిలిచేది దానికి తెలుసు.
ఏం జరుగుతుందో తెలుసు, ఇలా అన్నీ దానికి తెలుసు. ఒక్క మాటే రాదుగాని మేకకుండేటటువంటి తెలివితేటలు ఎంత తెలివిగా ఉంటుందంటే చురుకులో గాని తెలివిలో గాని చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మంచితనం, అలా మంచితనానికి మంచితనము, అమాయకత్వానికి అమాయకత్వము, తెలివితేటలు, ఇట్లా అన్ని రకాలుగా కూడా వీరి దగ్గర అన్ని రకాలైనటువంటి లక్షణాలు కలిపి మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరి అందం విషయానికొస్తే రూపంలో చాలా చక్కగా ఉంటారు. మేషరాశి పురుషులవ్వచ్చు, స్త్రీలవ్వచ్చు, చక్కటి రూపం కలిగి ఉంటారు. ప్రశాంతంగా ఉంటారు. మనసులో ఈర్ష్యాద్వేషాలు ఉండవు కాబట్టి ఆ మంచితనం అనేది వారి మొహంలో చక్కగా కనపడుతూ ఉంటుంది. మంచి రూపము, ఆకర్షణీయంగా పెద్ద పెద్ద కళ్లతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి చాలా చక్కగా ఉంటారు. వీరి జీవితంలో పడ్డ బాధలు ఎవ్వరూ పడలేదండి. కానీ వీరికి ఉన్నటువంటి మంచితనం వలన ఆ మంచితనమే ఆ దైవానుగ్రహం ఉండి ఆ దేవుడు ఎక్కడికక్కడ వీరిని కాపాడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి పురుషులు ఎవరైతే ఉన్నారో వారిని ఒక స్త్రీ రహస్యంగా ఎప్పటినుంచో కూడా ఇష్టపడుతూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే వీళ్లకు ఒక వయసు వచ్చిన కాడి నుంచి కూడా ఎప్పుడు కూడా వీరిని ఒక స్త్రీ ఇష్టపడుతూ ఉంటుంది. వారికి ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా, అంటే వీరు ఏదైనా పనికి వెళ్ళనివ్వండి, లేదా మీరు చదువుకునే చోట కానివ్వండి, లేకపోతే వీరు ఉద్యోగం చేసేటటువంటి చోట అవ్వచ్చు, వీరు పనిచేసే దగ్గర అవ్వచ్చు, ఇలా ఏంటంటే యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటికీ కూడా ఏంటంటే ఒక స్త్రీ ఎప్పటికీ కూడా వీరిని ఏంటంటే ఇష్టపడుతూ ఉంటుంది. అయితే ఈ విషయం అనేది ఈ మేషరాశిలో ఉన్నటువంటి పురుషులు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. ఎందుకంటే వీళ్ళు పెద్దగా పట్టించుకోరు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. వీరు చక్కగా ఉండటం వల్ల కానివ్వండి, వీరికున్నటువంటి తెలివితేటల వల్ల కానివ్వండి, వీరికున్నటువంటి మాటల్లో ఆ టాలెంట్ వల్ల కానివ్వండి, వీరి పనులు వారికి బాగా నచ్చుతాయి. మేషరాశి వారు పనిచేసేటకు చూడాలండి, ఎంత శ్రద్ధగా.
మీకంటూ ఒక సంసారం ఉంది కాబట్టి అభిమానిస్తున్నారులే అని చెప్పేసి అతిగా మాట్లాడితే మీరు చులకనైపోయే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మీ కుటుంబంలో గొడవలొచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎవరు ఎంత అభిమానిచ్చినా ఎంత చేసినా సరే బయట మనిషి అన్న తర్వాత మూడో వ్యక్తి కాబట్టి భార్యాభర్తల కన్నా కూడా గొప్ప బంధం అనేది ఒకటి ఉండదు. భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. అంతేకాని ఎవరు ఎంత అభిమానం పెంచుకున్నా సరే ఆ అభిమానాన్ని అభిమానంగా చూపించండి. అంతేకాని దానివల్ల మీ జీవితంలోకి ఎటువంటి సమస్యలు తెచ్చిపెట్టుకోవద్దు. ఇదొక్కటి చెయ్యండి. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఎంతోమంది చూస్తూ ఉంటారు, ఎంతోమంది గమనిస్తూ ఉంటారు. అది ఆళ్లవారినవ్వచ్చు లేదా మగవారేనవ్వచ్చు. ఎంతమంది కళ్ళు పడుతూ ఉంటాయి. అందరి ఆలోచన విధానం ఒకలాగా ఉండరు. కొంతమంది మంచిగా చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చెడు దృష్టితో చూసేవాళ్ళుంటారు.
ఇలా రకరకాలుగా మనుషులు మనస్తత్వాలన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కానీ మనమేంటంటే మనం పని కోసం వెళ్ళాము, మనం కష్టపడుతున్నాం కాబట్టి ఆ పని వరకు చూసుకున్నామా, పక్కకొచ్చేసామా, అంతవరకే. కానీ ఎవరు ఎలా ఏంటి అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకు అనవసరం. అలాంటివన్నీ కూడా మనం ఆలోచిస్తే మనం ఏమీ చేయలేము, మన జీవితంలో ఏమీ సాధించలేము. కాబట్టి ఎప్పుడైనా సరే కష్టపడి నీదిగా మీ జాతిగా మనం బ్రతికితేనే మనం బ్రతుక్కంటూ ఒక విలువ ఉంటుంది. ఉన్న నాలుగు రోజులైనా సరే ఈ మాత్రమేనా ఉండగలుగుతాం. అంతేకాని చెడు దృష్టితో చూశారనుకోండి, వాళ్ళది వాళ్ళకే వదిలేసేయండి. మీరేంట్లా ఇలా ఆలోచిస్తున్నారు అని మనం అడగొడ్డు అడగాల్సిన అవసరమూ లేదు. అడిగినా కూడా అలాంటి వాళ్ళు మారరు. కాబట్టి ఎవరైనా సరే, ఏ స్త్రీనైనా సరే మీరు గౌరవించండి, గౌరవంగా అభిమానంగా మాట్లాడండి. తను తప్పుడు ఉద్దేశంతో చూస్తోంది అనేది ఇక్కడ ఎక్కడా కూడా మనకి లేదు. తను కూడా మిమ్మల్ని అభిమానంగా చూస్తోంది. తను ఇచ్చేటటువంటి సలహాలు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు చేసే బిజినెస్లో కానివ్వండి, లేకపోతే ఉద్యోగంలో కానివ్వండి, మంచి సలహాలు ఏమైనా ఇస్తోందనుకోండి, తీసుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా చేయొద్దండి, ఇలా చేయమని చెప్పిందనుకోండి, వినండి, తప్పేముంది దాంట్లో. మంచి అంటే ఎంతవరకు వినాలో ఎంతవరకు వినకూడదో అన్నటువంటి అవగాహన అనేది మీకు అర్థమవ్వాలి. అలాగ మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆ స్త్రీ వల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది కూడా ఉండదు. ఇంకా కొంతమందికి భార్య రూపంలో కూడా బాగా కలిసొచ్చే అవకాశం అనేది ఉంటుంది. పుట్టింటి తరపు నుంచి ఏదన్నా స్థిరాస్తులు రావచ్చు. ఇట్లా ఏదన్నా బంగారము వాళ్ళ పుట్టింటి వాళ్ళు ప్రేమగా పెట్టవచ్చు. అంటే అది మీ బిడ్డలు కావచ్చు, మీ భార్య కావచ్చు. అలాగే ఏదో ఒకటి పుట్టింటి తరపున సొమ్ము అందొచ్చు. లేదా మీ తల్లి తరపు నుంచి ఏదన్నా ఆస్తులేవన్నా మీకు దక్కచ్చు. ఇలా ఏంటంటే మొత్తానికి ఈ మేషరాశి వారిని పురుషుల్ని మీరు గమనించినట్లయితే మీకు ఖచ్చితంగా స్త్రీ వలన మీకు అంటూ లాభం అనేది ఉంది. కాబట్టి ఆ స్త్రీ ఏంటంటే మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. ఆ స్త్రీ బయట వాళ్ళవ్వచ్చు, ఇళ్లల్ల వాళ్ళవ్వచ్చు, తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. కాబట్టి ఆ స్త్రీ వల్లైతే మాత్రం మీకు ఇబ్బంది అనేది లేదు. ఇళ్లల్లో వాళ్ళైతే అభిమానించండి, బయట వాళ్ళైతే గౌరవించండి. మీ భార్య అనుకోండి, ప్రేమించండి. వివాహం కాని వారైతే చక్కగా వివాహం అనేది చేసుకోండి, మీరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఈ మేషరాశి వారి మనస్తత్వం గౌరవిస్తారండి. మేషరాశి.